Telugu చిత్ర పరిశ్రమ మరో ప్రముఖ దర్శకుడిని కోల్పోయింది. గ్రాఫిక్లకు నిజంగానే ఆయన ఒక కొసమెరుపు లాంటివారు. నిజంగా ఆయన చిత్రాలంటే ఒక కొత్త నానుడికి నాంది పలికాయనే చెప్పాలి. సెంటిమెంట్ చిత్రమైన, గ్రాఫిక్ పరమైన చిత్రమైన, సమాజానికి మెసేజ్ అందించే చిత్రమైన నిజంగా ఆయన తర్వాతే ఎవరైనా. అటువంటి శతాధిక చిత్రాల దర్శకుడు ఈరోజు మన చిత్ర పరిశ్రమ నుంచి భువికెగిసిపోయారు. ఈరోజు kodi rama krishna గారు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మరణించడం జరిగింది. తెలుగు సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించిన దర్శకుడు kodi rama krishna. గురువారం తీవ్ర అస్వస్థతకు గురైన రామకృష్ణ గారిని కుటుంబ సభ్యులు వెంటనే గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో వైద్యులు వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందించారు. అయితే ఆయన ఆరోగ్యం మరింత క్షీణించి శుక్రవారం మధ్యాహ్నం తుదిశ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. కొన్నేళ్ల క్రితం రామకృష్ణ గారు హార్ట్అటాక్తో పక్షవాతానికి గురయ్యారు. ఆ సమయంలో సరైన చికిత్స వలన వెంటనే కోలుకున్నారు. 90లలో ఎన్నో హిట్ చిత్రాలు తెరకెక్కించిన kodi rama krishna అప్పటి స్టార్ హీరోలందరితోనూ సినిమాలు చేశారు. ముఖ్యంగా గ్రాఫిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఆయన సినిమాలలో అమ్మోరు, దేవి, దేవీపుత్రుడు, అంజీ, అరుంధతి లాంటి ఫ్యాంటసీ చిత్రాలతో తన ప్రతిభ ఏంటో ఈ తరం ప్రేక్షకులు కూడా మాట్లాడుకునేలా చేశారు. 1982లో దర్శకుడిగా తన ప్రయాణాన్ని kodi rama krishna మొదలుపెట్టారు. తొలి ప్రయత్నంలో భాగంగా చిరంజీవితో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాని తెరకెక్కించారు. అప్పటి నుంచి 2016 వరకు సినిమాలు చేస్తూనే ఉన్నారు. చివరిగా కన్నడ భాషలో నాగరహౌ అనే చిత్రాన్ని తీశారు. మరి ప్రస్తుతం ఎటువంటి ఓ ప్రఖ్యాత దర్శకుడిని తెలుగు చిత్ర పరిశ్రమ కోల్పోవడం తీరని లోటని పలువురు సినీ విశ్లేషకులు ఆయన మృతి పట్ల సంతాపాన్ని తెలియజేస్తున్నారు.